హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు జానపద నవల కథ పేరు జ్వాలాముఖి మంత్రాలదీవి. ఈ కథను రచించిన వారు శ్రీ సుధామయి గారు. ఇది ప్రముఖ దినపత్రిక ఆంధ్రభూమిలో ధారావాహికగా వచ్చిన నవల. జానపద కథలంటే అభిమానం ఉన్న మన కోసము ఇంత మంచి నవలను అందించిన శ్రీ సుధామయి గారికి అభినందనలు చెప్పుకుంటూ కథను ప్రారంభిద్దాం. అది కపిలారణ్యము అని పిలువబడే దుర్గమమైన దట్టమైన అరణ్యం. ఎటు చూసినా ఆకాశాన్ని తాకే మహావృక్షాలు, వాటి నడుమ అల్లిబిల్లిగా అల్లుకున్న లతలు తీగలతో నిండి ఉంది. అక్కడికి సుమారు అరక్రోసు దూరంలో బల్లపరుపుగా ఉన్న ఎత్తైన ప్రదేశం. ఆ ప్రదేశం పై భాగంలో కొండ శిఖరంలా అగుపించే నిటారైన ప్రాంతము ఎంతో కాలంగా ఆకులు కప్పబడినట్లు ఉంది. చుట్టూ అనేక లతలు తీగలు దట్టంగా అల్లుకొని ఉన్నాయి. ఒక్కసారిగా ప్రకృతి కన్నెర్ర చేసినట్లు భూమి కంపించడం మొదలైంది. అరణ్యంలోని జంతువులు భీతిగా పరుగులు తీశాయి. పక్షులు ఆ ప్రదేశం నుంచి భయంతో ఆకాశంలోకి ఎగిరాయి. ప్రచండమైన వేగంతో గాలి దుమారం మొదలైంది. వాయుదేవుడు మనోవేగాన్ని మించి పరుగులు తీస్తున్నట్లుంది. ఆ ఈదురుగాలికి చెట్లు వణికిపోయాయి. మహావృక్షాలు భయంతో ఊగిపోవటం మొదలుపెట్టాయి. ఆ ప్రచండ వేగానికి వృక్షాలు నేలరాలుతున్నాయి. లతలు తీగలు విరిగిపడిన కొమ్మలు అన్నీ శరవేగంగా కొట్టుకుపోతున్నాయి. పెద్ద రాతి గుహ, యుగాల వయసు ఉందనిపించేలా ఉన్న గుహ. ఆకులతో ఆ గుహ కప్పబడి ఉంది. అక్కడ ఒక గుహ ఉన్న ఆనవాలు కూడా లేదు. అటువైపు అడవిలో నివసించేవారు కూడా రావటానికి సాహసించరు. ఆ గుహలో ఒక భీకరమైన అతి పురాతనమైన మహాశక్తి స్వరూపిణి జ్వాలాముఖీదేవి విగ్రహం ఉంది. గుహ మధ్య భాగం నుండి జ్వాలాముఖీదేవి తల ఆకాశాన్ని తాకినట్లు ఉంది. మెడ భాగం వరకు గుహలో, తల భాగం గుహ పైభాగం నుంచి అక్కడ ఒక భీకరమైన అతి పురాతనమైన అమ్మవారి విగ్రహం బయల్పడింది. అత్యంత భీకరమైన రూపంతో, నోటి నుంచి వెలువడుతున్న జ్వాలల రూపంతో చూపరులకు భీతి కొలిపేలా ఉంది. కుడి హస్తము అభయమిస్తున్నట్లుగా వామహస్తంలో జ్వాలలతో గావించబడిందా అన్నట్లుండే జ్వాలా పుష్పం ఉంది. ఆ ఛాయలకు కూడా ఎవరూ రాకుండా జ్వాలాముఖీదేవి తన తీక్షణమైన చూపులతో చూస్తున్నట్లుగా ఉంది. ఆకులతో కప్పబడి ఉన్నందున గుహ కనిపించకుండా పోయింది. తల భాగం మాత్రం కనిపిస్తుంది. ప్రచండమైన గాలి, దానికి తోడు దుమారం.
మహావృక్షాలు పెళపెళమంటూ నేల కూలుతున్నాయి. ఆ గుహ ప్రాంతాన్ని ఆనుకుని ఉన్న మహాపురి సామ్రాజ్యము, కోసల రాజ్యము, కుంతల రాజ్యం ప్రజలు ఈ ప్రకృతి వైపరీత్యాన్ని చూసి వణికిపోయారు. ఆ ప్రచండమైన గాలులకి గుహ మీద ఉన్న ఆకులు, వృక్షాలు కొట్టుకుపోయాయి. ఒక్కసారిగా ఆకాశంలో మెరుపులు. ఆ మెరుపుల్లో ఆ గుహ భాగము తొలిసారి దర్శనమిచ్చింది. గుహ మార్గము స్పష్టంగా కనిపిస్తోంది. ఆకాశాన్ని తాకుతున్నట్టున్న జ్వాలాముఖి అమ్మవారి తల, అమ్మవారి ఉగ్రరూపాన్ని చూసి భయపడిన వరుణదేవుడు జ్వాలాముఖీదేవిని శాంతింపచేయటానికి కుంభవృష్టిని కురిపించాడు. అమ్మవారి తలను అభిషేకిస్తున్నట్లు. తల క్రిందుగా నీళ్లు గుహలోకి వచ్చి చేరాయి. గుహ మొత్తము నీటితో నిండిపోయింది. ఉరుములు మెరుపులతో ఆ ప్రాంతం ఒక్కసారిగా కంపించింది. అదే సమయంలో మంత్రాల దీవిలో మహాక్షుద్ర మాంత్రికుడు వక్రుటాసురుడు తన ముందు ఉన్న విచిత్ర దర్శినిలో ప్రకృతి ప్రళయాన్ని చూసి వికటాట్టహాసం చేశాడు. పొడవాటి గడ్డము, మెడలో కపాలమాల, చేతిలో మంత్రదండము, మంత్రదండం పిడిభాగంలో కోరలు చాచిన పాముతల. జ్వాలాముఖి కొలువైన ప్రాంతానికి కొన్ని క్రోసుల దూరంలో ఉన్న ద్వీపకల్పంలో మంత్రాదేవిని చేరే సాహసము ఏ శక్తికి లేదు. క్షుద్రోపాసనతో క్షుద్రశక్తులను ఆవాహం చేసుకుని భూమండలాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని మారణహోమాన్ని సృష్టిస్తున్నాడు. అందులో భాగమే ఈ ఉత్పాతం. ఈ ప్రళయాన్ని, ప్రమాదాన్ని ఆపి జ్వాలాముఖి దేవిని ప్రసన్నం చేసుకునే వీరుడి కోసము పంచభూతాలు ఎదురుచూస్తున్నాయి. అడవి మధ్యలో అమ్మవారి కోవెలల పర్ణకుటీరం, పచ్చిక బయళ్ళు, పరుగులు తీసే హరిణిలు, లేగదూడలు, పాడినిచ్చే ఆవులు, పూల ఫల వృక్షాలతో ఆ ఆశ్రమ ప్రాంతము నిత్య శోభితమై ఉంది. అది సుధర్మ మహర్షుల వారి గురుకులాశ్రమం. సకల శాస్త్ర పారంగతులు, సకల కళాకోవిదులు, మహామహిమాన్వితులు అయిన సుధర్ముల వారి వద్దకు పలు దేశాల రాకుమారులు మాత్రమే కాకుండా విద్యలపై ఆసక్తి ఉన్నవారు శిష్యులుగా చేరేవారు. అక్కడ సకల విద్యలు నేర్చుకుంటారు. సుధర్ముల వారు బీద ధనిక తేడా లేకుండా అందరికీ సమానంగా విద్యలను ప్రసాదిస్తూ నిష్ణాతులను గావించేవారు. ఆశ్రమము అనేక రకాల పక్షుల కిలకిలా రావాలతో ప్రశాంత వాతావరణంతో కూడి ఆహ్లాదకరంగా అగుపించేది. ఆ వేళ అనేక దేశాల రాకుమారులు తమ విద్యాభ్యాసం ముగించుకొని ఆశ్రమం నుంచి వీడ్కోలు తీసుకునే సమయం ఆసన్నమైంది. సుధర్ముల వారు అందర్నీ పిలిచి తమ తమ ప్రతిభా పాటవాలని ప్రదర్శించమని కోరారు. తమ తమ విద్యలలో నిష్ణాతులైన అందరూ తమ నైపుణ్యాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. కోసల యువరాజైన విజయుడు వంతు వచ్చింది. విజయుడు తన అనుంగమిత్రుడు, చిన్ననాటి చెలికాడు అయిన విక్రముడితో కత్తి యుద్ధంలో తలపడ్డాడు.
ఆశ్రమవాసులు సహమిత్రుల ఖడ్గ విద్యలో ఆ మిత్రుల మహావీరుల సాహసం చూడాలని తహతహలాడుతున్నారు. విజయుడు, విక్రముడు గురువుగారి పాదాలకి నమస్కరించి బరిలోకి దిగారు. రెండు కత్తులు దూసుకున్నాయి. ఖడ్గ విన్యాసం మొదలైంది. ఇద్దరూ హోరాహోరీగా కత్తి యుద్ధంలో తలపడ్డారు. ఒకరికి ఒకరు ఏమాత్రమూ తీసిపోని విధంగా తమ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్నారు. విజయుడు లాఘవంగా తన కరవాలాన్ని తిప్పుతున్నాడు. గాలిని కోస్తూ కంటికి కనిపించని వేగంతో ఒడుపుగా తన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్న తీరును చూసి సుధర్ముల వారు మాత్రమే కాక సహాధ్యాయులంతా ఆశ్చర్యపోయి చూస్తుండిపోయారు. విక్రముడు కూడా తక్కువ తినకుండా విజయుడితో సమానంగా ఉన్నాడు. విజయుడు కరవాలం పైకి లేచింది. విక్రముడు కరవాలాన్ని నేలకూల్చడమే లక్ష్యంగా. సరిగ్గా అప్పుడు ఊహించని సంఘటన ఒకటి జరిగింది. ఎక్కడ్నుంచో వచ్చిన ఒక రంగురంగుల చిలక విక్రముడి చేతి మీద వాలింది. లిప్తకాలంలో విజయుడు తేరుకున్నాడు. తన కరవాలాన్ని నేల మీదకి జారవిడిచాడు. తను ఏమాత్రమూ ఏమరుపాటు చూపించినా తన కరవాలం ధాటికి ఆ చిలుక శరీరం నేల కూలిపోక తప్పదు. విజయుడు గెలుస్తాడని అనుకున్న సహమిత్రులు విక్రముడు, గురుదేవులు సైతము ఈ దృశ్యాన్ని చూసి విస్తుపోయారు. సుధర్ముల వారు విజయుని దగ్గరగా పిలిచి, కరవాలాన్ని నేల విడిచావు, అది నీ ఓటమి అని తెలీదా అని అడిగాడు. విజయుడు వినమ్రుడై, మన్నించాలి గురుదేవా, మీకు తెలియని మానవతా ధర్మమా అన్నాడు. క్షత్రియ ధర్మం కన్నా, గెలుపు కన్నా మానవతా ధర్మమే అన్ని ధర్మాలలో మిన్న అని మీరే సెలవిచ్చారు. నేను మీ శిష్యుడిని. ఈ చిలుక ఎచ్చటి నుంచో మన ఆశ్రమానికి అతిథిగానో ఆశ్రయాన్ని కోరో దారి తప్పి వచ్చి ఉంటుంది. నా గెలుపు కోసము కరవాలాన్ని జళిపిస్తే చిలుక ప్రాణం కోల్పోతుంది. నా కరవాలం దాటికి నా మిత్రుడు హస్తం నేలరాలితే నాకు గెలుపు కన్నా ఒకరి ప్రాణం కాపాడటం రాజధర్మం కదా ఆచార్య, అది మానవ ధర్మం కదా చేతులు జోడించి అన్నాడు. నీ సూక్ష్మబుద్ధికి నీ మానవతా ధర్మానికి మిక్కిలి సంతోషం నాయనా. నీ తండ్రిగారు నాకు అప్పగించిన బాధ్యతను నెరవేర్చాను. అస్త్రశస్త్ర విద్యల్లో నిష్ణాతుడివి అయ్యావు. సకల విద్యా పారంగతుడివిగా ఈ ఆశ్రమం నుంచి వెళ్తున్నావు. నీవు అన్ని విద్యలతో పాటు నేను నేర్పించని మానవతా విద్యను కూడా అభ్యసించావంటూ నీ ఉన్నతమైన మనసుకు కడు సంతోషం. నాయనా విజయ, ఇప్పుడు నేను నీకొక మంత్రాన్ని ఉపదేశిస్తాను. ఈ మంత్ర ప్రభావం చేత నువ్వు కోరుకున్నది సంప్రాప్తిస్తుంది. ఆపద సమయంలో నిన్ను ఆదుకుంటుంది. ఈ మంత్రము ఒక్కసారి మాత్రమే పనిచేస్తుంది. ఇలా దగ్గరకు రా నాయనా. నాకు నా గురుదేవులు వారికి వారి గురుదేవులు ఉపదేశించిన ఈ మంత్రోపదేశము, ఈ మంత్రశక్తి ఇప్పుడు నీకు దారపోస్తున్నాను. స్వీకరించు. మంత్రాన్ని ఉపదేశిస్తాను. అది నీకు అత్యవసర సమయాలలో ఒక్కసారి మాత్రమే ఉపయోగపడుతుంది. విజయుడు చేతులు జోడించాడు.
గురుదేవులు కళ్ళు మూసుకున్నారు. కమండలంలోని మంత్రజలాన్ని విజయుడి దోసిట్లోకి పడవేశారు. వేన వేల కాంతులతో మంత్రజలము విజయుడి దోసుల్లో నుంచి నేల మీద పడకుండా అదృశ్యమైపోసాగింది. విజయుడిలో చిన్న గగుర్పాటు, తెలియని గొప్ప శక్తేదో తనకు చేరినట్లు అనిపించింది. అతని ఆకారాన్ని ఒక కాంతి వలయం చుట్టేసింది. గురుదేవుల పెదవులు మంత్రాలని ఉచ్చరిస్తున్నాయి. అవి గాలిలో ప్రయాణించి విజయుడి కర్ణభేరిని తాకాయి. బయలుదేరండి నాయన్లారా. విక్రమ, నీ మిత్రుడికి చేదోడుగా ఉండి మిత్రధర్మాన్ని పాటించు. మీ మైత్రి కలకాలం వర్ధిల్లుగాక అని విజయుడి వైపుకు తిరిగి, విజయోస్తు, నీ తండ్రి అభీష్టం మేర సింహాసనాన్ని అధిష్ఠించి జనరంజకమైన పాలనతో యశో చంద్రికలతో వర్ధిల్లు నాయనా అని దీవించాడు. ఇద్దరూ గురువుగారి దగ్గర సెలవు తీసుకుని తోటి సహచరులకు వీడ్కోలు చెప్పి బయలుదేరారు. సరిగ్గా అదే సమయంలో ఇందాకటి చిలుక వచ్చి సుధర్ముల వారి పాదాల మీద వాలింది. సుధర్ముల వారు ఆ చిలుకను చేతుల్లోకి తీసుకున్నాడు. కనులు మూసుకొని దివ్య దృష్టితో వీక్షించాడు. ఓయి చిలుక, నీ మనసు అవగతమైంది. వెళ్ళు, నీకు శాప విమోచనం తథ్యం. విజయోస్తు అని దీవించి గాలిలోకి వదిలాడు చిలుకను. ఆ చిలుక గాలిలోకి ఎగిరి ఆశ్రమం వదిలి తమ రాజ్యానికి బయలుదేరిన మిత్రుల్లో ఒకరైన యువరాజు విజయుడి భుజం మీదకి వాలింది. విజయుడు ఆ చిలుకను తన చేతుల్లోకి తీసుకుని, ఏ దేశవాసివి నువ్వు అని అడిగాడు నవ్వుతూ. మీరు సరే అంటే మీ దేశవాసిని, చిలుక పలుకులు పలికింది. మాటలాడే చిలుకవా? బళి బళి, మాతో వస్తావా? విజయుడు అడిగాడు. భలే భలే, వస్తాను, చిలుక పలికింది. అయితే నువ్వు మా నేస్తానివి, మా విక్రముడికి కూడా, విక్రముడి వైపు తిరిగి అన్నాడు. అశ్వాలను అధిరోహించారు మిత్రులిద్దరూ. విజయుడు అశ్వం తలభాగం మీద ఆసీనురాలైంది చిలుక. ఆ శ్వేతాశ్వంతో పాటు విక్రముడి అశ్వము ముందుకు కదిలాయి. రెండు అశ్వాలు అశ్వవేగంతో గాలితో పోటీలు పడి పరుగులు తీస్తున్నాయి. సంధ్య చీకట్లు ముసురుకుంటున్నాయి. ఒక చెట్టు క్రింద తమ అశ్వాలను ఆపారు. చల్లటి గాలి వీస్తోంది. వృక్షాలు వింజామరలు అయ్యాయి. మిత్రమా, ఈ చల్లగాలిలో ప్రయాణం చేసి బడలికలో అలసిన మన దేహాలు విశ్రాంతిని కోరుకుంటున్నాయి. మన అశ్వాలు పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాయి అన్నాడు విక్రముడు. అవునవును, అలసిపోయాయి అలసిపోయాయి, చిలుక వంతపాడింది. విజయుడు అధిరోహించిన అశ్వం నుంచి రివ్వున ఎగిరొచ్చి విజయుడు భుజాల మీద వాలింది.
అవునవును, నిన్ను తన తల మీద మోసిన నా పంచకళ్యాణి అలసిపోయింది అన్నాడు చిలుకను చేతుల్లోకి తీసుకుంటూ. భలే భలే పంచకళ్యాణి, మరి నేనెవర్ని మిత్రమా? చిలుక గారాలు పోతూ అడిగింది. విజయుడు విక్రముడి వైపుకు తిరిగి, నిజమే నేస్తమా, మన నేస్తానికి పేరు పెట్టలేదు కదా అన్నాడు. అవునవును, అన్నప్రాసన చేసి పేరు పెడదాం విక్రముడు నవ్వుతూ అన్నాడు. మన చిలుకకు తగిన పేరేం పెడదాము? విజయుడు బురుకుటి ముడిపడింది. ఆ చిలుక వీళ్లవైపే చూస్తుంది. విజయుడు ఒక్క క్షణం కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి, ఈ రాజహంసకు సరిపడే నామధేయమేమున్నది అంటూనే వెంటనే రాయంచ అన్నాడు. బాగుబాగు రాయంచ బాగు. చిలుక తన రెక్కలు టపటపలాడిస్తూ సంతోషాన్ని వ్యక్తం చేసింది. విక్రముడు చిలుక వైపు చూసి, రాయంచ, ఇక నుంచి నువ్వు మాలో ఒకరివి, నీ పేరు రాయంచ అన్నాడు. అవునవును, ధన్యవాదాలు మిత్రులారా రాయంచ చిలుక పలుకులు పలికింది. ఏమంటావు మిత్రమా అన్నాడు విజయుడు. చిత్తం మిత్రమా, నీ చిత్తంలో అనిపించింది నాకు సమ్మతమే అన్నాడు విక్రముడు. ఇద్దరూ కలిసి రాయంచ అని చిలుకను పిలిచారు. అది విన్న చిలుక రెక్కలాడిస్తూ, నేను రాయంచ, నేను రాయంచ అని పలికింది. అది చూసిన మిత్రులు ఇద్దరూ మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ ఆ చెట్టు క్రింద విశ్రమించారు. ఈ రాత్రికి ఇక్కడే విశ్రమిద్దాం, తెల్లవారి మన ప్రయాణం కొనసాగిద్దాము, ముందు ఆకలి తీర్చుకుందాం మిత్రమా విజయుడన్నాడు. అవునవును, క్షుద్బాధ తీరకుండా కంటి మీదకు కునుకు కూడా రాదు కదా, దగ్గరలో ఫలవృక్షాలు ఉన్నాయేమో చూద్దాము విక్రముడు అన్నాడు. ఇద్దరూ ముందుకు కదలబోతుంటే, మీరు విశ్రమించండి, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను, ఫలవృక్షాల జాడ చిటికలో పట్టేస్తాను అంటూ గాల్లోకి ఎగిరింది రాయంచ. ఇది మామూలు చిలక కాదు మిత్రమా, శాపవశాన ఈ రూపం ధరించిందని నా మది చెబుతుంది. నిజమే మిత్రమా, లేకపోతే ఇన్ని మాటలు పలుకులు చిలుక అదియును గురుదేవుడి ఆశ్రమ ప్రాంతాన. వాళ్ళలా సంభాషణ కొనసాగిస్తూ ఉండగానే రాయంచ వీళ్ళ దగ్గరికి వచ్చింది. త్వరపడండి, మేలుజాతి రాజఫలాలు, మామిడి, సీతాఫలము, నాకు మిక్కిలి మక్కువైన జామఫలాలు రాయంచ పలికింది. ఫలములతో కూడిన తోట, రకరకాల ఫలవృక్షాలు ఉన్నాయి. విక్రముడు విజయుడు తమకు కావలసిన ఫలాల్ని తీసుకున్నారు. రాయంచ వైపు చూశారు. రాయంచ జామ చెట్టు మీద వాలి జామకాయల రుచి చూస్తూ బాగున్న వాటిని తన ముక్కుతో కొరికి తన మిత్రులకు అందిస్తున్నది. చిలుక కొరికిన జామ రుచి బహుబాగున్నది కదా విక్రమ అన్నాడు విజయుడు. రుచికరమైన ఫలాలతో ఆకలి తీర్చుకున్నాక అశ్వాలను కట్టివేసిన ప్రదేశానికి వచ్చి చెట్టు క్రింద విశ్రమించారు.
మిత్రమా, నువ్వు నిద్రపో, నేను మెలకువగా ఉంటాను. క్రూరమృగాలు దాడి చేసే ప్రమాదం పొంచి ఉన్న అడవి కదా అన్నాడు విజయుడు. లేదు మిత్రమా, నువ్వు విశ్రమించు, నేను కాపలా ఉంటాను విక్రముడు అన్నాడు. మీరిరువురు విశ్రమించండి, నేను మెలకువగా ఉంటాను. ప్రమాదం పొంచి ఉన్నప్పుడు మీకు తెలియచేస్తాను రాయించ చెప్పింది. భేష్ మిత్రమా, నువ్వు మాకు రక్ష కాపలా నవ్వి రాయించను తన భుజాల మీద పెట్టుకున్నాడు. తర్వాత విక్రముడు విజయుడు చెట్టు క్రింద విశ్రమించారు. నిద్రలోకి జారుకున్నారు. రాయంచ చిలుక పరిసరాల్ని గమనిస్తోంది. ఆ అడవిలో దక్షిణం వైపు ఒక గుడారం ఉంది. లోపల బందిపోట్లు ఉన్నారు. పేరు మోసిన గజదొంగలు, హిగ్గారీలుగా పేరుపడిన నరరూప హంతకులు దారి కాచి దోచుకుంటారు. అడవి మార్గంలో ప్రయాణించేవారిని, ముఖ్యంగా పురుషులను స్త్రీ రూపంలో ఆకర్షించి వారి దగ్గర ఉన్న ధనాన్ని దోచుకుంటారు. రాజ్యాలు మారుతూ అడవి ప్రాంతంలో తమ బస ఏర్పాటు చేసుకుంటారు. స్త్రీల రూపంలో మారువేషాలలో ఉండటం మూలాన రాజభటుల నుంచి తప్పించుకోవచ్చునన్న ఉపాయం వారిది. ముగ్గురు గజ దొంగలు తమ రూపాల్ని మార్చుకుంటున్నారు. స్త్రీల వలె అలంకరించుకొని ముఖాన్ని వస్త్రంతో కప్పేశారు. కేవలం వారి కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. స్త్రీల వస్త్రధారణలో ఉండటం మూలాన వారిని పోల్చుకోవటం కష్టం. నలుగురు బాటసారులు అడవి మార్గంలో వస్తున్నారు. వారి తలపాగాల్లో వరహాల మూటలు ఉన్నాయి. పేరు మోసిన నగల వర్తకులు. రాజు ఆస్థానంలో ఉండే ప్రముఖులకు ఆభరణాలు విక్రయించి వచ్చిన సొమ్మును వరహాలుగా మార్చుకుని వస్తున్నారు. దారిలో మధువు సేవించారు. అడవి గుండా తమ నగరానికి చేరుకోవటానికి బయలుదేరారు. మధువు మత్తులో వారికి గాజుల గలగలలు వినిపించాయి. తలలు తిప్పి చూస్తే గుడారం బయట నృత్యాలు చేస్తున్నారు కొందరు మహిళలు. మధువు మత్తులో చిత్తైపోయారు. ఆటపాటల్లో చేయి కలిపారు. వారిచ్చిన పానీయం తాగి మత్తులోకి జారుకున్నారు. వాళ్ళు పూర్తిగా మత్తులోకి జారుకోకుండానే స్త్రీల వేషాల్లో ఉన్న గజదొంగలు నగల వర్తకులను సోదా చేయటం మొదలుపెట్టారు. వర్తకుల మత్తు దిగిపోయింది. పక్కనే ఉన్న నీటి మడుగులో తలలు పెట్టారు. మత్తు దిగిపోయింది. వెంటనే పారిపోవటం మొదలుపెట్టారు. హిగ్గారీలు చేజెక్కించుకున్న సొమ్మును చేజార్చుకోరు. ప్రాణాలు తీసైనా సాధించుకుంటారు. వర్తకులను ఆయుధాలతో వెంబడించారు. వర్తకులు పరిగెడుతూనే ప్రాణభయంతో రక్షించండి రక్షించండి అంటూ అరుస్తున్నారు. ఒక్కసారిగా ఉలికిపాటితో కళ్ళు తెరిచాడు విజయుడు. అతనితో పాటే విక్రముడు కూడా. చెవులు రిక్కించాడు. అప్పటికే రాయంచ చిలుక ఆ ఆర్తనాదాలు వినిపించిన వైపు గాల్లోకి ఎగిరి వెనక్కి తిరిగి వచ్చింది. విజయ విక్రములకు ఆర్తనాదాలు వినిపించిన వైపుకు దారి చూపించింది.
వర్తకులు ప్రాణభయంతో పరిగెత్తుకుంటూ వస్తున్నారు. విజయుడు అక్కడికి చేరుకున్నాడు. విక్రముడు వరలో నుంచి కత్తి దూశాడు. విజయుడు చెయ్యి కరవాలం పిడిని బిగించి పట్టుకున్నది. ఏ క్షణమైనా అతని చెయ్యి కరవాలాన్ని గాల్లోకి ప్రయోగించటానికి సిద్ధంగా ఉంది. అతని ఖడ్గదాటిని ఆపగల శక్తి ఎవరికీ లేదు. మీ ప్రాణాలకి మా ప్రాణాలడ్డు, వర్తకులకు అభయమిచ్చాడు విజయుడు. స్త్రీల వేషంలో ఉన్న హిగ్గారీలు తమ బొడ్లలో ఉన్న విషం పూయబడిన పిడిబాకులు బయటకు తీశారు. విజయుడు వరలో నుంచి కరవాలాన్ని తీసి ఆగిపోయాడు. ఎదురుగా ఉన్నది స్త్రీలు. స్త్రీల మీద ఆయుధాన్ని ప్రయోగించడు. మీరెవరో మహావీరుల్లా ఉన్నారు. మమ్మల్ని వీరి బారి నుంచి కాపాడండి, వర్తకులు మొరపెట్టుకున్నారు. రాయంచ విజయుడి చెవి దగ్గర వాలి, ఆలస్యం చేయకు మిత్రమా, నీ కరవాలంతో వారి తలలు ముక్కలవ్వాలి అన్నది. నేను మహిళల మీద ఆయుధాన్ని ప్రయోగించను, విజయుడు అన్నాడు. రాయంచకు విషయం బోధపడింది. హిగ్గారీలు పిడిబాకులు గాల్లోకి దూశారు. అవి విజయ విక్రముల ప్రాణాల్ని హరించి వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. విక్రముడు విజయుడి ఆదేశాల కోసం ఎదురుచూస్తున్నాడు. రాయంచ స్త్రీల వేషాలలో ఉన్న హిగ్గారీలలో ఒక గజదొంగను సమీపించి ముఖానికి అడ్డుగా ఉన్న వస్త్రాన్ని తన ముక్కుతో తొలగించింది. దట్టమైన గుబురు మీసాలు ఉన్న హిగ్గారి ముఖం కనిపించింది విజయుడికి. అప్పటి వరకు స్త్రీలు అనే భావంతో ఉన్న విజయుడు చురుగ్గా కదిలాడు. మెరుపు వేగంతో కరవాలాన్ని తిప్పాడు. గాలిని చీల్చుకుంటూ వెళ్ళిన ఆ కరవాలము పిడిబాకును రెండు ముక్కలు చేసింది. పిడిబాకు పట్టుకున్న చేతిని శరీరం నుంచి వేరు చేసింది. ఎప్పుడైతే విజయుడు కరవాలం గాలిలోకి విసిరాడో చిచ్చర పిడుగులా రెచ్చిపోయాడు విక్రముడు. చూస్తుండగానే గజదొంగలు నేలకు ఒరిగి ప్రాణాలు విడిచారు. మహావీరులకు కృతజ్ఞతలు, తమరెవరో తెలుసుకోవచ్చా అడిగారు వర్తకులు. ఈ దేశానికి కాబోయే మహారాజు, యువరాజు అని చెప్పబోయాడు విక్రముడు. కాని విజయుడు వారించాడు. మేము మీ వలే బాటసారులం. మధువు మత్తు మంచిది కాదు. దారిలో గజదొంగలు ఉంటారు. మీ పిల్లా పాపలు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. మధువుకు మగువకు బానిసలు కావద్దు హెచ్చరించాడు విజయుడు. తలలు వంచుకొని మన్నింపు కోరి ఎప్పుడూ మధువు ముట్టుకోమని ప్రమాణం చేసి అక్కడి నుంచి కదిలారు వారు. మిత్రమా, నీ గురించి చెప్పబోతే వారించావు సందేహంగా అడిగాడు విక్రముడు. మనం ఎవరో చెబితే గుట్టు రట్టయితుంది. మనం ముందు దేశ సంచారం చేద్దాం. ప్రజల కష్ట సుఖాలు విచారిద్దాం. ఈ అడవిలో బాటసార్లకు రక్షణ లేదని తెలిసింది. ఇక్కడ సైనికులను ఉంచవలసిన అవసరం ఉంది. సైనికుల గస్తీ తప్పనిసరి చెప్పాడు విజయుడు. ఈలోగా విక్రముడు ప్రాణాలు కోల్పోయిన వారిని పరిశీలించి, మిత్రమా, ప్రమాదం పొంచి ఉంది అంటూ హెచ్చరించాడు వరమీద చేయి వేసి.
ఏమంటున్నావు మిత్రమా? ప్రమాదమా? అవును మిత్రమా, మీ చేతిలో మరణించిన వీరు హిగ్గారీలు అనే అతి క్రూరమైన గజ దొంగలు. విషం పూసిన పిడిబాకులతో మెరుపు వేగంతో దాడి చేస్తారు. మహిళా రూపంలో మగువుల బలహీనత ఉన్న ధనికులైన బాటసార్లను కనిపెట్టి ఆకర్షణతో మోసం చేసి నిలువు దోపిడీ చేస్తారు. ప్రాణాలు తీయటానికి కూడా వెనుకాడరు. మహారాజుగారు, మంత్రివర్యులైన మా తండ్రి గారు ఒకప్పుడు వీరిని తరిమి కొట్టారు. దేశాలు తిరుగుతూ వేషాలు మారుస్తూ ఉంటారు. అడవుల్లో గుడారాల్లో వీళ్ళు నివాసం ఏర్పరచుకుంటారు. తనకు తెలిసిన సమాచారం చెప్పాడు. అప్పటికి రాయంచ గాలిలో ఎగురుకుంటూ వెళ్ళి ఆ గుడారాన్ని పసిగట్టి వచ్చి విజయుడికు చెప్పింది. హిగ్గారీల పీడ విరగడ చేయాలని నిశ్చయించుకున్న విక్రమ విజయులు అశ్వాలను ముందుకు దూకించారు. రాయంచ పంచకళ్యాణి తల మీద దర్జాగా కూర్చుని ఉంది. ఫ్రెండ్స్, తరువాయి భాగాన్ని రేపు విందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.